ఈ రోజు మన టాపిక్ మహిళల్లో సాధారణ స్త్రీ జననేంద్రియ సమస్యలు, లక్షణాలు, కారణాలు మరియు నివారణ వీటి గురించి తెలుసుకోబోతున్నాము. హలో ఫ్రెండ్స్, మా ఛానెల్కు స్వాగతం. ఈ రోజు మనం మహిళల్లో సాధారణ స్త్రీ జననేంద్రియ సమస్యలు, వాటి లక్షణాలు, కారణాలు మరియు నివారణ గురించి మాట్లాడబోతున్నాము. స్త్రీ జననేంద్రియ ఆరోగ్యం స్త్రీ మొత్తం శ్రేయస్సులో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అయినప్పటికీ చాలా మంది మహిళలు ముందస్తు హెచ్చరిక సంకేతాలను విస్మరిస్తారు. స్త్రీ జననేంద్రియ సమస్యలు అనేవి దీనికి సంబంధించిన పరిస్థితులు. గర్భాశయం గర్భధారణ సమయంలో ఫలదీకరణం చెందిన గుడ్డు ఇంప్లాంట్ చేయబడి శిశువు అభివృద్ధి చెందే కండరాల అవయవం. అండాశయాలు గుడ్లు మరియు ఈస్ట్రోజన్ మరియు ప్రొజెస్టెరాన్ వంటి స్త్రీ హార్మోన్లను ఉత్పత్తి చేసే జత గ్రంథులు. ఫెలోపియన్ గొట్టాలు అండాశయాల నుండి గర్భాశయానికి గుడ్లను తీసుకువెళ్లే సన్నని గొట్టాలు మరియు ఫలదీకరణ ప్రదేశం. గర్భాశయ ముఖద్వారం యోనికి అనుసంధానించే గర్భాశయం యొక్క దిగువ, ఇరుకైన భాగం. యోని గర్భాశయాన్ని శరీరం వెలుపలికి అనుసంధానించే మరియు జనన కాలువగా పనిచేసే కండరాల కాలువ. స్త్రీ పునరుత్పత్తి వ్యవస్థకు సంబంధించిన పరిస్థితులు. అత్యంత సాధారణ స్త్రీ జననేంద్రియ సమస్యలలో కొన్ని: క్రమరహిత ఋతుస్రావాలు, బాధాకరమైన ఋతుస్రావం, పాలిసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ లేదా PCOS, యోని ఇన్ఫెక్షన్లు, ఫైబ్రాయిడ్లు, ఎండోమెట్రియోసిస్, పెల్విక్ ఇన్ఫ్లమేటరీ వ్యాధి మరియు ఋతువిరతి సంబంధిత సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు సాధారణ లక్షణాలను చూద్దాం. చాలా మంది మహిళలు సక్రమంగా లేదా తప్పిన ఋతుస్రావాలు, భారీ ఋతు రక్తస్రావం, తీవ్రమైన ఋతు తిమ్మిరి, అసాధారణ యోని ఉత్సర్గ, దురద లేదా మంట, కటి లేదా దిగువ ఉదర నొప్పి, సంభోగం సమయంలో నొప్పి మరియు వివరించలేని అలసటను అనుభవిస్తారు. ఈ లక్షణాలను ఎప్పుడూ విస్మరించకూడదు. తరువాత కారణాలను అర్థం చేసుకుందాం. స్త్రీ జననేంద్రియ సమస్యలు హార్మోన్ల అసమతుల్యత, ఒత్తిడి, సరైన ఆహారం లేకపోవడం, ఊబకాయం, శారీరక శ్రమ లేకపోవడం, ఇన్ఫెక్షన్లు, అసురక్షిత లైంగిక పద్ధతులు, జన్యుపరమైన కారకాలు మరియు మధుమేహం లేదా థైరాయిడ్ రుగ్మతలు వంటి కొన్ని వైద్య పరిస్థితుల వల్ల సంభవించవచ్చు. ఇప్పుడు నివారణ గురించి మాట్లాడుకుందాం. మంచి వ్యక్తిగత పరిశుభ్రతను పాటించడం, సమతుల్య మరియు పోషకమైన ఆహారం తీసుకోవడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, ఒత్తిడిని తగ్గించటం, ఆరోగ్యకరమైన శరీర బరువును తగ్గించటం మరియు ధూమపానం మరియు అధిక మద్యపానాన్ని నివారించడం చాలా ముఖ్యం. క్రమం తప్పకుండా స్త్రీ జననేంద్రియ తనిఖీలు మరియు సకాలంలో స్క్రీనింగ్లు ముందస్తుగా గుర్తించడం మరియు సమర్థవంతమైన చికిత్సలో సహాయపడతాయి. లక్షణాలు కొనసాగితే లేదా తీవ్రమైతే వైద్య సలహా తీసుకోవడం కూడా ముఖ్యం. ప్రారంభ రోగ నిర్ధారణ తీవ్రమైన సమస్యలను నివారించవచ్చు మరియు జీవన నాణ్యతను మెరుగుపరుస్తుంది. ముగింపులో, మీ శరీరాన్ని అర్థం చేసుకోవడం మరియు స్త్రీ జననేంద్రియ ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం ప్రతి స్త్రీకి చాలా అవసరం. అవగాహన, ఆరోగ్యకరమైన జీవనశైలి ఎంపికలు మరియు క్రమం తప్పకుండా వైద్య సంరక్షణ పెద్ద తేడాను కలిగిస్తాయి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే, దయచేసి మరిన్ని ఆరోగ్య అవగాహన వీడియోల కోసం మా ఛానెల్ను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూసినందుకు ధన్యవాదాలు. ఆరోగ్యంగా ఉండండి మరియు జాగ్రత్తగా ఉండండి. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి.
చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి శోభనాద్రి రావు.